నమస్తే, welcome to LCN news.
లోప బూయిష్టమైన విధానాల వల్ల ఇసుక రవాణా అందుబాటులో లేదని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఇసుక హామీని నిలబెట్టుకోవాలని ఆత్మకూరు మున్సిపాలిటీలో సిపిఎం పార్టీ నేతలు ధర్నా చేపట్టారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇసుకను ఉచితంగా అందించాలని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టి అక్కడి నుండి ర్యాలీగా ఆర్డీఓ కార్యాలయం చేరుకొని ఇన్ఛార్జ్ ఆర్డీఓకు వినతి పత్రం సమర్పించారు. సిపిఎం పార్టీ కార్యదర్శి డేవిడ్ రాజు మాట్లాడుతూ ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఉచిత ఇసుక హామీని నిలబెట్టుకోవడంలో మీనమేషాలు లెక్కిస్తున్నారని, మద్యం పాలసీపై ఉన్న ప్రేమ ఇసుక పాలసీపై లేకపోవడం బాధాకరమని, సహజ వనరుగా ఉన్న ఇసుకపై రేట్లు విధించడం సరికాదని, ఒక పక్క ఇసుక రాష్ట్రాలు దాటి వెళ్తుంటే పెన్నా పరివాహక ప్రాంతంలోని ప్రజలు ఇసుక కోసం నానా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఉన్నాయని, విధిలేని పరిస్థితుల్లో గృహ నిర్మాణదారులు ఎడ్ల బండ్లను ఆశ్రయించి ఇసుక రవాణా చేసుకునే గత్యంతర పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఏర్పడ్డాయని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన ఇసుక పాలసీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తే ప్రజా ఆగ్రహం రుచి చూడాల్సిన పరిస్థితులు భవిష్యత్తులో ఉంటాయని తెలిపారు.
కనుక తమరు జోక్యం చేసుకొని ఇసుక రీచ్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ధర్నా చేస్తాం.
సార్, ఇంకొక విషయం ఏంటంటే
సహజ సిద్ధమైనటువంటి వనరులు ఇవి. ఈ వనరుల్ని ప్రజలకి పంచకుండా, ప్రజలకి ఉచితంగా ఇవ్వకుండా మీరు రేటు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజుకైనా మీరు ఎలక్షన్లో గద్దెనెక్కడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలని పెట్టినట్లయితే ప్రజలు యొక్క ఆర్తనాదాలు మీకు త్వరలోనే వినపడబోతున్నాయి. మీరు అది అర్థం చేసుకోవాలా? మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మీలో నిజాయితీ ఎట్టా లేదు. మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు ఇంప్లిమెంట్ చేయరు. ప్రజలకి అవసరమైనటువంటి వాగ్దానాలైనా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక మాట ఈ ప్రభుత్వాన్ని మేము అడగదలుచుకున్నాం సిపిఎం పార్టీగా. అయ్యా, మద్యం పాలసీ మీద ఉన్నటువంటి మీ శ్రద్ధ ఇసుక పాలసీ మీద ఎందుకు లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మద్యాన్ని ప్రజలకి తక్కువ రేట్లో అందుబాటులోకి తీసుకొని వస్తున్నారే, మరి ఇసుకను అందుబాటులోకి తీసుకొని ఎందుకు రాలేకపోతున్నారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీ యొక్క విధానాలు కానీ మారకపోతే సిపిఎం పార్టీగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల పక్షాన భవన నిర్మాణ యాజమాన్యాల పక్షాన ఇసుకని ఉచితంగా ఇచ్చేదాకా ఈ పోరాటాలను తీవ్రతరం చేస్తామని మీకు మనవి చేస్తూ, ప్రభుత్వ పెద్దలు వెంటనే చొరవ చేసుకొని ఈ యొక్క ఆత్మకూరు పట్టణానికి అందుబాటులో ఉన్నటువంటి పెన్నా నది దగ్గర అయితేనేమి, బొగ్గేరు దగ్గర అయితేనేమి ఒక ఇసుక రీచ్ని ఏర్పాటు చేయాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా మేము డిమాండ్ చేస్తున్నాం.